శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ముందుగా అందరికీ హనుమత్ జయంతి శుభాకాంక్షలు. 22వ తారీఖున మనకి హనుమత్ జయంతి అనేది వస్తుంది కదా. ఆ రోజున ఏదైనా పూజలు చేయలేము, గుడికి వెళ్ళలేము, హాస్టల్లో ఉండేవాళ్ళు, ఇంకా ఇలా ఎక్కడైనా బయట ఉండి పూజలు అనేది చేసుకోలేని వారందరికీ కూడా ఉపయోగపడే విధంగా ఒక అద్భుతమైన మహాబల మంత్రాన్ని అయితే ఈరోజు తెలియజేయబోతూ ఉన్నానండి. ఈ మంత్రాన్ని ఎన్నిసార్లు మనం జపించవలసి ఉంటుంది, మనం ఏ సమయంలో జపించుకోవాల్సి ఉంటుంది అనేటువంటి పూర్తి విషయాల గురించి మీకు వీడియోలో క్లియర్గా తెలియజేస్తాను. వీడియో అయితే మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ అనేది ఇచ్చి సపోర్ట్ చేయండి. అందరూ కూడా హనుమంతుని యొక్క పూర్తి అనుగ్రహం కలగటం కోసం జై హనుమాన్ అని ఖచ్చితంగా కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరికి కూడా ఆ ఆంజనేయ స్వామి అనుగ్రహం కలగాలని కోరుకుంటున్నాను. సహజంగా మనం బుధవారం రోజున హనుమంతుల వారికి ఆకు పూజ అనేది చేయించుకుంటూ ఉంటారు. అంటే తమలపాకులతోని పూజ చేయించుకుంటారు. ఆ స్వామివారికి తమలపాకులు అనేటువంటివి అంత ప్రీతికరం అన్నమాట. ఎవరికైనా మాకు కుదురుతుంది, మేము ఇంటి వద్దనే ఉండి చేసుకోగలము అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా 9 కానీ 21 కానీ 108 కానీ ఇలా ఉన్నన్ని తమలపాకులతో ఒక దండలాగా కట్టి స్వామివారికి అభిషేకం చేయించుకున్నట్లయితే కనుక మీకున్నటువంటి సకల దోషాలు దరిద్రాలు ఏమీ కూడా మీ దరి చేరకుండా తొలగిపోతాయన్నమాట. ఎందుకంటే హనుమంతుల వారి యొక్క శక్తి పవర్ అనేది మనకి అంత ఉందని తెలుసన్నమాట. ఒకవేళ ఎవరైనా మేము అలా పూజలు చేయించుకునే అవకాశం లేదు, హడావుడిగా ఆఫీస్కు వెళ్ళిపోతాము లేదా హాస్టల్లో ఉంటున్నాము, మరెక్కడో ఉన్నాము, కానీ మాకు అలా పూజ చేయించుకోకపోయినా ఆ స్వామివారి యొక్క అనుగ్రహం కలగాలి, మాకు ఉద్యోగం రాలి, వివాహం రావాలి, ఇట్లా మీ కోరికలు ఎన్నున్నా కూడా అన్నిటినీ తీర్చి మనోధైర్యాన్ని మనోశక్తిని ప్రసాదించే స్వామివారే ఆంజనేయ స్వామివారు. ఆయనకున్నటువంటి శక్తులు అనేటువంటివి ఎవ్వరికీ ప్రత్యేకంగా చెప్పవలసిన అవసరం అయితే లేదు. మనకి సాక్షాత్తు రామాయణం తెలిసిన ప్రతి ఒక్కరికి కూడా ఆంజనేయ స్వామి వారి యొక్క బలహానం గురించి అన్నీ తెలుసు అన్నమాట. అలాగే మీరు ఈరోజు ఏమి చేయలేకపోయినా కనీసం కోతులకి అరటి పళ్ళనైనా దానంగా అంటే ఆహారంగా పెట్టినట్లయితే మీకున్న దోషాలనేవి తొలగించబడతాయన్నమాట. అట్లాగే మీకు ఎవరికైనా జాతకములో దోషాలు ఉన్నా, వివాహం జరగట్లేదు, కుజదోషాలు లాంటివి ఉన్నట్లయితే ఎర్రని వస్త్రాలని దానంగా ఇవ్వండి ఈ రోజున, అంటే హనుమత్ జయంతి రోజున అలా ఎర్రని వస్త్రాలను దానంగా ఇవ్వటం వలన కుజదోష నివారణ జరుగుతుందన్నమాట.
అట్లాగే ఇంకా సమస్యలు, ఆర్థిక సమస్యలు తట్టుకోలేకుండా ఉన్నాము అనుకున్న వాళ్ళు ఆంజనేయ స్వామి వారి గుడిలో ఆకు పూజ అనేది చేయించుకోండి. అలా చేయించుకోలేని వారు కనీసం ఉదయం బ్రహ్మముహూర్త సమయంలోనైనా మనం ఒక్క దీపాన్ని వెలిగించి వచ్చినా కూడా మనకున్న ఆర్థిక సమస్యలన్నీ పటాపంచలైపోతాయన్నమాట. ఆరోగ్యపరంగా అనారోగ్యాలను తొలగించేటువంటి, మనోధైర్యాన్ని కల్పించేటువంటి శక్తి ఆంజనేయ స్వామి వారికి ఉన్నది. కాబట్టి ఇలా అవకాశం ఉన్న వాళ్ళైనా చేసుకోండి. అవి కూడా మేము చేయలేము, మాకు ఇబ్బందిగా ఉంది, మేము ఇంట్లో నుంచి బయటకు వెళ్ళలేని పరిస్థితి అనుకున్న వాళ్ళైతే ఖచ్చితంగా ఇప్పుడు మీ అందరికీ కూడా ఒక మంత్రాన్ని తెలియచేస్తానండి. ఈ మంత్రాన్ని జపించిన తరువాత ఎవరికైనా సరే మాకు జరగలేదు అనేటువంటి మాట కూడా రాదు. ఎందుకంటే ఆంజనేయ స్వామికి ఉన్న శక్తి పవర్ అనేది అలాంటిదనమాట. అయితే మీరు ఇక్కడ చేయవలసింది కేవలం భక్తి. భక్తితో ఎవరైతే స్వామిని అనుగ్రహించమని వేడుకుంటారో ఖచ్చితంగా వారందరికీ కూడా ఆయన సంకల్పం, ఆయన అనుగ్రహం అనేది దొరుకుతుంది. అంతేకాని ఏదో చేసేద్దాము, ఏదో ఒకసారి అనేసుకుందాము అనుకుంటే అస్సలు అవ్వదండి. ఎవరైతే భక్తితో ఆర్తితో స్వామివారిని వేడుకుంటారో, మీకున్నటువంటి సమస్యలనేవి తొలగించమని ప్రాధేయపడి స్వామివారిని అడుగుతూ ఉంటారో ఖచ్చితంగా వారికి ఎప్పుడూ కూడా స్వామివారి అనుగ్రహం అనేది కలుగుతుంది. అలాగే కొన్ని కొన్ని నియమాలు అంటే మనం స్వామివారిని పూజించేటప్పుడు ఖచ్చితంగా కొన్ని నియమాలు అనేవి ఆడవారైతే పాటించాలండి. ఈ సమయంలో మంత్రం జప సమయంలో మీరు ఖచ్చితంగా నాన్ వెజ్ అనేది తిని ఉండకూడదు. పీరియడ్ టైంలో అస్సలు ఉండి చదవకూడదనమాట. ఈ రెండు విషయాలని గుర్తుపెట్టుకోండి. ఇప్పుడైతే మీ అందరికీ కూడా నేను చెప్పదలుచుకున్న మంత్రాన్ని స్క్రీన్ పైన స్క్రోల్ చేసి చదివి వినిపిస్తాను. తప్పులు అనేది పోకుండా 21 సార్లు మీరు హనుమత్ జయంతి రోజు ఉదయాన్నే బ్రహ్మముహూర్త సమయంలో జపించండి. మంత్రం వచ్చేసి ఓం నమో భగవతే ఆంజనేయాయ మహాబలాయ స్వాహ. ఓం నమో భగవతే ఆంజనేయాయ మహాబలాయ స్వాహ. ఓం నమో భగవతే ఆంజనేయాయ మహాబలాయ స్వాహ. విన్నారు కదండి అద్భుతమైన స్వామివారి యొక్క మహామంత్రాన్ని. ఖచ్చితంగా ఆయనకున్నటువంటి శక్తి, ఆయనకున్న మనోధైర్యం కూడా మీకు అందించగలిగేటువంటి స్వామివారి యొక్క మహామంత్రాన్ని 21 సార్లు చదివినట్లయితే కనుక మీకున్న సకల దోషాలు, దరిద్రాలు పూర్తిగా నివృత్తి చేయబడతాయి. ఎవరైతే ఆర్తితో స్వామివారిని వేడుకుంటారో వారికి జీవితంలో తిరుగనేది లేకుండా ముందుకు దూసుకు వెళ్ళేటువంటి, వాయు వేగముతో దూసుకు వెళ్ళేటువంటి శక్తిని ఆ స్వామివారు కల్పిస్తారన్నమాట. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ప్రతి ఒక్కరూ ఆంజనేయాయ అని.